తెలంగాణలో 60 ఐటీఐలు తీసుకుంటే 60 ఐటీఐలలో మనకు తాండూరుకు మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఒక ఐటీఐ కూడా ఇక్కడనే మన జినుగుర్తినే దాదాపు ఒక 30-40 కోట్లతోని వాళ్ళు స్టార్ట్ చేయబోతా ఉన్నారు. ఇవన్నీ కూడా మీరు మొన్న మనకు ఆశీర్వాదం ఇచ్చి ఏ విధంగా అయితే కాంగ్రెస్ పార్టీని నన్ను గెలిపించిండ్రో మన ముఖ్యమంత్రి గారి సహకారంతో ఈ రోజు తాండూరుని అన్ని విధాలు అభివృద్ధి చేస్తా ఉన్నాం. మన ముఖ్యమంత్రి గారు వచ్చిన వెంబడి ఈ రోజు మీకు నేషనల్ హైవే రోడ్స్ కావాలంటే కూడా ఈ రోజు కోడంగల్ నుంచి చించోలి వరకు ఆగు మేఘాల మీద అవుతుందంటే గౌరవ ఈ రోజు మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినందుకు అవుతుంది. ఇలాంటి సంక్షేమ పథకాలు గతంలో మనకు భూమి లేని వారికి భూమి వంచిందంటే కూడా మనకు ఆ రోజు కాంగ్రెస్ గవర్నమెంట్ లో జరిగింది. మళ్ళా మన కాంగ్రెస్ గవర్నమెంట్ లోనే మళ్ళా మీ బీద బడుగు బలహీన వర్గాలకు ఏమని చెప్పిండ్రు. వాస్తవమే, ఇక్కడ భూమి లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఖచ్చితంగా ఇక్కడ గనులు ఉన్నాయి. ఆ గనులు కూడా దానికి ఎలక్షన్స్ లేక కూడా కొద్దిగా ఇబ్బంది అయింది. ఆ గనులు కూడా సొసైటీని కూడా మీకు దానికి స్పెషల్ ఆఫీసర్నా లేకుంటే దానికి అది పెట్టి అది పర్మనెంట్ ఏదైతే బాగుంటుందో మీకు అందరి మెజార్టీ మీ అందరి సంక్షేమంలో మీకు ఏదైతే బాగుంటుందో అదే చేపించే బాధ్యత ఈ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత మీ గ్రామానికి ఆ సొసైటీ ఏ విధంగా అయితే మీకు ఉపయోగపడుతుందో మీకు 10 మందికి ఉపయోగపడే విధంగా నేను ఖచ్చితంగా చేస్తానని చెప్పి కూడా మీకు ఈ వేదిక ద్వారా మీకు అందరు కూడా నేను హామీ ఇస్తా ఉన్నాను. దయచేసి మేము ఏమైతే చెప్పిందో కళ్ళబొల్లి మాటలో అయితే చెప్పేవాళ్ళం కాదు. ఏదైతే మాట చెప్తామో ఖచ్చితంగా చేసి చూపిస్తాం. నేను గెలిచి 4 నెలలు అవుతా ఉన్నది. ఆ 4 నెలల్లో దాదాపు మన దగ్గర స్కూల్ బిల్డింగ్స్ కావాలంటే దాదాపు ఇక్కడ స్కూల్ బిల్డింగ్స్ కూడా ఇవ్వడం జరిగింది. అదే రోడ్స్, సీసీ రోడ్స్ కావాలంటే దాదాపు 20-30 లక్షలు ఎంత ఇచ్చిండ్రు, 10 లక్షలు, 15 లక్షలు, ఇంకొక 10 లక్షలు SDF లో ఉంది. నేను 4 నెలల లోపల ఒక 20 లక్షల వరకు దాదాపు ఇవ్వడం జరుగుతూ ఉన్నది. స్కూల్ బిల్డింగ్ ఎంత కావాలంటే మొత్తం కూడా స్కూల్ బిల్డింగ్ కూడా చెప్పడం జరిగింది. ఈ రోజు బీజేపీ ఆయన వస్తా ఉన్నాడు. బీఆర్ఎస్ అయితే మీరు అందరూ కూడా బొంద పెట్టిండ్రు, వాళ్ళు ఎక్కడ కూడా మనకు కనిపిస్తలేరు. మళ్ళీ అబద్ధాలు చెప్పే బీజేపీ వాళ్ళు గుడి పేరుతో చెప్పుకొని ఓట్లు అడుగుతున్నారు. దయచేసి మనం అందరం కూడా గుర్తుంచుకోవాలి, ఈ 10 సంవత్సరాల నుంచి బీజేపీ వాళ్ళు ఏం చేసిండ్రు ఒక్కసారి మీరు అందరూ కూడా ఆలోచన చేసుకోవాలి. ఆ రోజు చెప్పిండ్రు రైతులని, ఆ రైతుల ఆదాయం రెట్టింపు చేస్తామని చెప్పిండ్రు. రైతుల ఆదాయం రెట్టింపు చేస్తామని చెప్పి మళ్ళా నల్ల చట్టాలు పెట్టి నడ్డి విరిచిన రైతులను కానీ నా రైతుల ఆదాయం ఎక్కడ కూడా రెట్టింపు చేయలేరు. అదే రైతులకు నల్ల చట్టాలు తెచ్చినప్పుడు దాదాపు 16 నెలలు రైతులందరూ కూడా రోడ్ల మీద స్ట్రైక్ చేస్తే అప్పుడు నరేంద్ర మోడీ గారు ఆ చట్టాలను విత్‌డ్రా చేసుకున్నాడు. కానీ ఎక్కడ కూడా రైతుల పక్షపాతి కాదు ఆయన. ఆయన ఒకరి పక్షపాతం మాత్రమే. ఏ ధనికులు ఎవరైతే ఉన్నారో బీజేపీ గవర్నమెంట్ వాళ్ళకి పక్షపాతమే. ఒక అదానికో, ఒక అంబానీకో, ఒక ధీరుభాయ్ అంబానీ లాంటి వారికే పనిచేస్తారు. కానీ బీజేపీ గవర్నమెంట్ ఎప్పుడు కూడా బీదలకు, బడుగులకు, బలహీన వర్గాల పక్షాన పనిచేసేది కాదు. ఈ రోజు చెప్తా ఉన్నారు, మనం ఆ రోజు ఎంత పూజిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని, వారు రాసినటువంటి రాజ్యాంగాన్ని మనం ఈ రోజు కూడా పూజిస్తాం. ఆ యొక్క రాజ్యాంగాన్ని కూడా రద్దు చేసి ఈ బీజేపీ వాళ్ళు కొత్త రాజ్యాంగాన్ని సృష్టించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నారు మళ్ళొకసారి గెలిస్తే. తస్మాత్ జాగ్రత్తగా మనం ఉండవలసిన అవసరం ఉన్నది. ఎప్పుడే కానీ బీజేపీని మనం ఆదరిస్తే ఉన్నటువంటి మనకు మళ్ళీ కూడా ఈ రోజు చట్టాలు అనే విధంగా అయితే నల్ల చట్టాలను రద్దు చేసిండ్రో, రేపు అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని కూడా రాజ్యాంగాన్ని రద్దు చేసి మళ్ళా కొత్త రాజ్యాంగాన్ని తెస్తామని చెప్పి కళ్ళబొల్లి మాటలు చెప్తా ఉన్నారు. మొన్న బీఆర్ఎస్ ఏ విధంగా అయితే మనం బొంద పెట్టినామో, రేపు బీఆర్ఎస్, రేపు భారతీయ జనతా పార్టీని కూడా అదే విధంగా కూకటి వేళ్లతోని సెంట్రల్ పేకిలించినప్పుడే మన సెంట్రల్ మన రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అవుతాడు. దయచేసి మనం రేపు మంచి మెజార్టీ ఇవ్వండి, మన రంజితన్నను చేవెళ్ల నుంచి గెలిపించుకుందాం. తప్పకుండా గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఈ రోజు నార్త్లో అక్కడ పోతా ఉన్నది. మన తెలంగాణలో ఏ విధంగా అయితే బీఆర్ఎస్ పోయిందో, ఈ రోజు బీజేపీ కూడా సెంట్రల్లో ఓడిపోతా ఉన్నది. మనను ఖచ్చితంగా రేపు రాహుల్ గాంధీ గారు ప్రైమ్ మినిస్టర్ అయిపోతా ఉన్నాడు. మన అన్న రంజిత్ అన్న కూడా మనకు ఎంపీ అయితే మనకు అన్నింటినీ కూడా ఈ రోజు ఈఎస్ఐ హాస్పిటల్ కాకుండా ఇక మంచి ఎడ్యుకేషన్ యూనిట్స్ కూడా తెచ్చుకునే ఆస్కారం ఉంటది. ఈ రోజు ఇప్పుడు ఉన్నటువంటి అభ్యర్థి బీజేపీ నుంచి నిలబడినటువంటి అభ్యర్థి ఎప్పుడు వస్తాడో ఎప్పుడు పోతాడో తెలియదు. ఎప్పుడు ఎవరిని గుర్తుపడతాడో ఎవరిని గుర్తుపడతాడో 10 సార్లు ఇంటికి పోయినా కానీ నీవెవరని అడుగుతాడు. ఎప్పుడు కూడా తను ఎవరికి ఏం చేసింది లేదు 10 సంవత్సరాల నుంచి రాజకీయంలో ఉన్నా కానీ. అన్న మన కరోనా టైంలో చూసినాం, కరోనా వచ్చి ఇబ్బంది పడతా ఉంటే మనమంతా కూడా ఎవరు కూడా ఇబ్బంది పడొద్దు, ఆ పిల్లలకి ఇబ్బంది రావద్దని చెప్పి చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గంలో ఎన్ని స్కూల్స్ అయితే ఉన్నాయో ప్రతి స్కూల్స్ ఆయన సొంత నిధులతో, సొంత డబ్బులు, ఆయన సొంత పైసలతో ఈరోజు టీవీలు ఇప్పించడం జరిగింది. చాలా మటుకు ఉదారంగా సహాయం చేయడం జరిగింది. అలాంటి వ్యక్తి మనకు కావాల్సిన అవసరం ఉన్నది. ఈ రోజు నేను ఇక్కడ ఎమ్మెల్యే ఉన్నా, అన్న రంజిత్ అన్న కూడా ఢిల్లీలో ఉంటే ఇక్కడ రోడ్స్ కానివ్వండి, ఎడ్యుకేషన్ కానివ్వండి, ఇంకా అన్ని తెచ్చుకునే ఆస్కారం ఉంటది. మనం అన్నింటినీ గ్రామాన్ని, మల్కాపూర్ గ్రామాన్ని కాకుండా తాండూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుందాం. మన ముఖ్యమంత్రి గారు మన దగ్గర ఉన్నాడు. ముఖ్యమంత్రి గారితో నేను రంజిత్ అన్న కలిసి మన నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేసుకుందామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ నాకు ఈ
3 నెలలు ఇవ్వకపోతే వేదిక మీద కూర్చున్న వాళ్ళు ఎవరైనా మీకు పైసలు ఇస్తారు కానీ మీ దగ్గర వసూలు చేయరు. అవి 500 రూపాయలే. ప్రభుత్వం గ్యాస్ కంపెనీలకు పైసలు ఇచ్చింది. ఇక్కడ ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి ఆపుతుంది తప్ప మీ అందరి అకౌంట్లలో పైసలు పడ్డాయి. అవి రాకపోతే మేము ఉన్నాం కదా, మళ్ళీ మీ నెక్స్ట్ రాబోయే 10 రోజుల తర్వాత నా ఎలక్షన్ అయిపోయాక సర్పంచ్ ఎలక్షన్స్ ఉంటాయి, విజయలక్ష్మి ఉంటుంది, ఎంపీటీసీ ఎలక్షన్స్ ఉంటాయి, జెడ్పీటీ అన్ని మళ్ళీ వచ్చి మేము నిలబడాలి కదా. మేమందరం ఇక్కడనే నిలబడతాం కదా. మీరు మమ్మల్ని అడగరా ఏమైంది బాగా కథలు చెప్పినావు పోయినావు అని? మాట మీద నిలబడతాం, రాకపోతే మేము ఇస్తాం. కానీ లైన్ మ్యాన్లకు ఇప్పుడే అన్న మనోహర్ రెడ్డి అందరు లైన్ మ్యాన్లకు చెప్తుండు, ఎవ్వరు వచ్చి కరెంట్ బిల్లు అడగొద్దు, అడగొద్దు, అడగొద్దు. వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఏదైనా బిల్లు కలెక్షన్ కోసం తిరిగితే మీరు కట్టకండి, మాకు మనోహర్ అన్న చెప్పిండు, సర్పంచ్ అమ్మ చెప్పింది వద్దని. అవసరం లేదని మేము చెప్తున్నాం కదా, మీకు ఎందుకు మా పేర్లు చెప్పండి.
ఇట్లా గ్యారెంటీలు అన్ని అమలు చేసే ఒక పార్టీ, సంక్షేమం వద్దని ఇంకో పార్టీ. మనం తెలుసుకో. ఒక మాటేనండి, నిన్న రేవంత్ రెడ్డి అన్న మన ముఖ్యమంత్రి గారు ఒకటే మాట చెప్పారు, శ్రీరామచంద్రుడు గుడిలో ఉంటాడు, భక్తి మన గుండెల్లో ఉంటది. ఒక్కొక్కరం గుడికి పోతాడు, ఇంకో తమ్ముడు పోయి బొట్టు పెట్టుకొని వచ్చాడు, గుడికి పోయి వస్తాడు, ఈ తమ్ముడు పెట్టుకుని, ఈ తమ్ముడు, అందరూ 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 పెట్టుకుంటారు. ఎందుకంటే అందరికి భక్తి ఉంది, అందరం గుడికి ఉన్నారు. एक जने मंदिर जाता, एक जने मस्जिद जाते, अपना अपना धर्म जो बोलती वो ही करते अपन. సో మనం గుడికి పోయి మన భక్తి, నాకింత భక్తి ఉంది, మనోహర్ రెడ్డి అన్నకు భక్తి ఎంత ఉంది, రవి అన్నకు భక్తి ఎంత ఉందంటే ఎవరికైనా కొలమానం ఉంటుందా? మీరు ఏమైనా కొలవగలుగుతారా? శ్రీరామచంద్రుడు మా రాముడే, మీకు కాదు. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు శ్రీరామచంద్రుడు అటు వైపు చూడండి, శ్రీరామచంద్రుడు అని చెప్పమని వీళ్ళు చెప్పడం కాదు. శ్రీరామచంద్రుడు అందరి వాడు. అప్పటికెళ్ళి శ్రీరామచంద్రుడు అంటే ఒక ఆయన పట్టాభిషేకం తర్వాత ఒకటే మాట చెప్పిండు, ప్రజలందరినీ వాళ్ళతో మమేకమైతా అని చెప్పి రాత్రులు తిరిగేటోడు ఏమేం బాధలు ఉన్నాయని చెప్పి. అట్లాంటి శ్రీరామచంద్రుడు మాకే దక్కుతాడు, మీకు దక్కడు. వాళ్ళు కొత్తగా ఏం చెప్తలేరు, వాళ్ళకి తప్పుడు ప్రచారాలు. 2014లో ఇదే ప్రచారం చేశారు, 18 ఇదే చేస్తున్నారు, 23 ఇదే చేస్తున్నారు. 14లో చెప్పిండ్రు ప్రతి సంవత్సరం 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు పిల్లలకు. మీ పిల్లలకు వచ్చినాయా? ప్రతి 18లో చెప్పిండ్రు ప్రతి అకౌంట్లో 15-15 లక్షలు ఇస్తా అన్నారు, వచ్చినాయా? ప్రతి వ్యవసాయదారునికి ఎంతైతే ఆదాయం రావనో దాన్ని డబుల్ చేస్తా అన్నాడు, వచ్చిందా? ఇస్తాను 2 కోట్ల ఉద్యోగాలు, ఇప్పుడు నాకు 20 కోట్ల ఉద్యోగాలు రావాలి. మన పిల్లలు బీజేపీ అంటే అడగండి, 20 కోట్ల ఉద్యోగాలు ఇస్తే నువ్వు బీజేపీకి తిరుగురా కొడుకా అని చెప్పండి, తప్పేం లేదు. మన పిల్లలు ఏం చేసినా వాళ్ళు మభ్య పెడుతున్నారు మీకు, అంటే పిల్లలు మా సైడ్ ఉన్నారు, మా సైడ్ నిజంగానే వస్తే మీకు ఏం ప్రాబ్లం ఉంది, ఎంత సాయం చేయగలుగుతా అంత చేయండి.
Audio Jungle.